శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి ఆగస్టు నెల పదహారు రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో ఏ విధమైనటువంటి అవకాశాలు, అదేవిధంగా అసలు కుంభరాశి వారు వీరు ఊహించిన విధంగా ఎన్నాళ్ళుగానో వీరు ఎదురు చూస్తున్నది వీరికి దక్కే అవకాశం, అదేవిధంగా వీరికి గొప్ప ప్రశంసలు కూడా అందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ రోజున. కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా చూడవలసిన రోజు. ఈరోజు మనం కుంభరాశి వారికి ఎదురు చూస్తున్నటువంటి అద్భుతాలు, పరిణామాల గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు ఎదురు చూస్తున్నటువంటి, ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి గొప్ప ప్రశంసలు, ఒక గుర్తింపు ఈరోజు మీ చేతుల్లోకి రాబోతుంది. ఈ క్షణం మీ జీవితాన్ని ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా మలుపు తిప్పబోతుంది. కాబట్టి మీకు ఈ రోజు ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి రాశి చక్రాలలో పదకొండవ రాశి. వేద జ్యోతిష్య ప్రమాణికంగా కానీ రాశి ఈ రాశి శనిగ్రహ ఆధిపత్యంలో ఉంటుంది. కుంభరాశి వారు వ్యక్తిత్వ లక్షణాలు మరియు జీవితంలో ఎదురయ్యే అవకాశాలు, సవాళ్లు, తీర్మానాలు ఇతర రాశుల కంటే కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకంటే వీరికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఎందుకు ఇస్తారంటే ఉన్నత ఆలోచనలను, నవ ప్రేరేపణకు ప్రాధాన్యతనిస్తుంది కుంభరాశి. ఈ కుంభరాశి సామాజికంగాను పరిచయాలు బలంగా కలిగి ఉంటాయి. పాత స్నేహాలు, బంధుత్వాలు, బంధాలు మరిచిపోరు. కొత్త మనుషుల్ని స్థిరంగా మిత్రులుగా మార్చుకుంటారు. ఇది వీరిలో ఉండేటువంటి ఒక గొప్ప క్వాలిటీ. అలాగే కొత్త ఆవిష్కరణలు, సాంకేతిక రంగాలలో కూడా, వైద్య విధానాల్లో కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంది ఈ కుంభరాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వారు తలపెట్టినటువంటి పనులలో చాలా పట్టుదలతో కొత్త విషయాలు ఆసక్తికరంగా ఉండటం అనిపిస్తుంది. ఇతరుల యొక్క సలహాలు తీసుకోవడం, పెద్దలు మనసుతోటి దాన ధర్మాలు చేయడం ఈ రాశి వారికి ఉండేటువంటి సహజ లక్షణం. ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూనే ఉంటాయి. కొన్ని నెలలు మనస్తాపాలు, కొన్ని నెలలు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఒత్తిడులు కూడా ఉండొచ్చు వీరికి. అయితే అంతర్గతంగా ఆత్మవిశ్వాసంతో దాటిపోతారు. ఎందుకంటే ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు కూడా కుంభరాశిలో గురువు మరియు రాహు ప్రభావం గణనీయంగా ఉంటుంది. ఇది కొంతకాలం అనుకూలాలను ఇస్తుంది, కానీ మరికొంతకాలం కొద్దిగా మానసిక ఇబ్బందులు కూడా కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి సంబంధాల యొక్క స్పష్టత, ప్రేమిక సమన్వయం, కుటుంబంలో తోడు తోబుట్టువుల వల్ల కానీ ఏదైనా సరే ఒక మంచి ఆర్థికంగా కానీ ఉంటుంది, నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జాతక చక్రంలో కానీ వీళ్ళ గురించి చూసుకుంటే మూడు వందల డిగ్రీల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు మూడు వందల ముప్పై డిగ్రీలు లోపలనే రాశి చక్రాల స్థాన ప్రాముఖ్యత మధ్యంగా ఉన్నది కుంభరాశి వారికే. ఇది వాయుతత్వ రాశి, అలాగే పురుష స్వభావానికి ప్రతినిధిగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి శరీర భాగాల్లో లోయర్ లెగ్స్ అంటే పిక్కలు సంబంధించినటువంటి రాశి. పన్నెండు రాశులలో కూడా విశేషమైనటువంటి ఆలోచన తత్వం, సామాజిక స్పందన, తత్వచింతన యొక్క రాశి కుంభరాశి వారే. ఈ స్వ కుంభరాశిలో జన్మించిన వారు చాలా స్వతంత్రులుగా జీవిస్తారు. సమాజంలో మారుస్తారని కూడా భావించేటువంటి ఆదర్శవాదులు. IT రంగాల్లో కానీ, సాంకేతిక ఆగ్ విజ్ఞాన రంగాల్లో కానీ వీరికంటూ ఒక గొప్ప పేరు వీరికైతే నిలబడుతూ ఉంటుంది. దాన ధర్మాలు చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు వీరికి ఎప్పటికెప్పుడు ఉంటుంది. అయితే ఇక ముఖ్యంగా మనం చూస్తే ఇది సాధారణమైనటువంటి నైస్ వర్క్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు చూసుకుంటే ఈరోజు వీరికి ఎక్కువగా అనుకూలమైనటువంటి కిరణాలు వెలుగులోకి వచ్చేస్తున్నాయి. అందుకే వీరు అనుకోని వ్యక్తి నుంచి లేదా మీకు పెద్దగా దగ్గర కాని వ్యక్తి వృత్తిపరమైన పరిచయం నుంచి కూడా ప్రశంస అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి చంద్రుడు మరియు గురువు యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితి మీకు గట్టిగా ఉందన్నమాట. కాబట్టి ఈ రోజున మీకు కుటుంబంలో మీ స్థానం మారుతుంది. మీరు చేసే పనికి పెద్దలు మరియు స్నేహితులు గౌరవిస్తారు. పాత పాత విభేదాలు కూడా మీకు తొలగిపోయి మంచి వాతావరణం కలుగుతుంది. మీలో సమాజంలో మీరు పేరు ప్రతిష్టలు, ఇమేజ్లు కూడా కొత్త స్థాయికి తీసుకొస్తారు. కాబట్టి కుంభరాశి వారు ఈరోజు నిజంగా గర్వపడే రోజనే అనుకోవాలి. ఎందుకంటే వీరికి అందించేటువంటి వార్తలే కానీ, అందించేటువంటి పనులే కానీ ఎప్పటికప్పుడు కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ఈరోజు వీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొత్త పనులు వీరికి అందుతాయి, ప్రశంసలు కూడా వస్తాయి. ముఖ్యంగా చూస్తే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడరు. ఈరోజు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి పనులు ఏంటంటే ఇది వీరి యొక్క జాతకంలో సానుకూలమైనటువంటి సూచననే అనుకోవాలి. ఈ ఆగస్టు పదహారున కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కొత్త అవకాశాలు చేతికొస్తాయన్న దానిలో వృత్తి మరియు వ్యాపారం సృజనాత్మక రంగంలో వీరికి అద్భుతంగా ఉంటుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టులు లేదా ప్రారంభమే సూచనలు ఉన్నాయి. మీ పనికి ప్రశంసలు, గుర్తింపులు కూడా రావచ్చు. క్రియేటివిటీ ఫీల్డ్స్లో కానీ, టెక్నాలజికల్ రంగంలో కానీ, క్రియేటివిటీ రంగంలో కూడా మీకు మంచి అవకాశాలు రావు. మీరు కంటెంట్ క్రియేటర్గా ఉన్నందున అలాగే ఈరోజు కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త కొత్త ఆవిష్కరణలు కూడా మీరు చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీ కుంభరాశి వారికి పూర్తిగా day by day time frame కూడా మీకు చాలా అభివృద్ధికరంగా, చాలా ఆహ్లాదకరంగా మీకైతే నిలబడబోతుంది. కాబట్టి ఈరోజు మీలో వచ్చేటువంటి మార్పు ఏ విధంగా ఉంటుందంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పని పట్ల ఉత్సాహం మరియు రెట్టింపు పెరుగుతుంది, మీ అభిప్రాయ అభిప్రాయాలకు గౌరవంగా వస్తుంది. గతంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారే ఇప్పుడు మీ వైపు చూడటం కూడా మొదలు పెడతారు. ఇది కేవలం ఒక మాటే కాదండి, మీ భవిష్యత్తులో అవకాశాలు తలుపు తట్టే రోజుగా కూడా మారుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఆకాశ నీలం రంగు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు ఎప్పుడూ కూడా ఏ పనైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు బుధవారం పూట మొదలు పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే ఈ ఆగస్టు నెలలోనే వీరికి కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి మంచి విజయం కలిగినటువంటి అవకాశాలు కూడా వీరికి అందనున్నాయి. ఈరోజు ఎవరైతే వ్యాపారాల్లో చేయాలి, వ్యాపారాల్లో ముందుకు వెళ్ళాలి, వ్యాపారంలో మంచి అభివృద్ధికరంగా సాధించుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు చాలా అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఏదైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఏ పనులైతే మీరు పూర్తి స్థాయిలో ముందుకు జరగాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈరోజు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా మీకు ఈరోజు ఎప్పుడు కూడా సాధించలేనటువంటి అవకాశాలు మీకు అందుతున్నాయి. కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఈరోజు ఒక మంచి ఫోన్ కాల్ కూడా వచ్చి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి కూడా నాంది పలుకుతుంది. అదేవిధంగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకునేటువంటి సమయం ఇది. చాలా కాలంగా మీరు మంచి ఆఫర్ కోసం ఎదురు చూస్తున్న అది ఉద్యోగం అవకాశం కావచ్చు, లేదా వ్యాపారం ప్రపోజల్ కావచ్చు, లేదా మీకు ఏదైనా ఒక వ్యక్తి నుండి వచ్చేటువంటి శుభవార్త కావచ్చు. ఇవన్నీ కూడా ఇవాళ మీకు ఫోన్ కాల్ రూపంలో కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకే ఈరోజు మీరు ఏదైనా సరే ఒక పని చేసే ముందు ఫోన్ ఎప్పుడు కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మంచి అవకాశాలు, మంచి అభివృద్ధికరంగా అయితే నిలబడతాయి. అదేవిధంగా ఈరోజు మీరు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. కొత్త ప్రయత్నాలకి, కొత్త అవకాశాలకి ఈరోజు నాంది పలుకుతుందని మీరు గమనించాలి. ఎందుకంటే ఈరోజు ముఖ్యమైనటువంటి శుభవార్తలుగా నిండినటువంటి రోజుగా నిలబడుతుంది మీకు. ఈరోజు అద్భుతాలు నిండేటువంటి రోజుగా కూడా మీరు చూస్తారనమాట. కాబట్టి ఈ ఆగస్టు పదహారున మీకు మానసిక వికాసం పెరుగుతుంది, ఆర్థిక మార్పులు వస్తాయి, అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కనిపిస్తుంది. ఇదంతా కూడా శనిగ్రహం ఈ సమయంలో మీనరాశిలోకి జారిపోయినప్పటికీ రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కనుక ఈ రోజున మీకు మరి సూర్యుడు, బుధుడు అలాగే కొన్ని ఇతర గ్రహాలు కూడా మీ రాశి ఇతర రాశులలో ఉండగా సాంకేతిక సృజనాత్మక రంగాల్లో మెరుగైన అవకాశాలు మీకైతే అందజేస్తుంది. కాబట్టి ఈరోజు మీకు టెక్నాలజీ పరంగా మంచి అభివృద్ధికరంగా కనపడుతుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజు, సమయం మీకు ఈరోజు. ఎందుకంటే మీరు ఎన్నాళ్ళుగానో చికాకులు, సమస్యలు పడుతూనే ఉన్నారు. అటువంటి ఆ సమస్యలకు ఇబ్బందులన్నీ కూడా ఈరోజు మీకు తొలగిపోతున్నాయి. ఎందుకంటే ఇబ్బందులు తొలగిపోవడం అనేది చిన్న విషయం కాదు. మీరు పెద్ద సమస్యలోకి వెళ్ళాలి అనుకున్నటువంటి వాటికి కూడా మీకు పూర్తిగా డెవలప్ అయిపోయి చికాకులు పడి సమస్యలోకి వెళ్తారు. కాబట్టి మీరు ఏదైనా సరే మంచిగా ముందుకు వెళ్తే ఆ వెళ్ళేటువంటి పనులు కానీ, చేసేటువంటి పనులు కానీ ఒకటికి పదిసార్లు చెప్పుకోవడం, వేరే వాళ్ళకి చెప్పడం మంచిది కాదు. అదేవిధంగా మీకు ఎప్పుడైనా సరే కొన్ని సలహాలు, ఇబ్బందులు, సమస్యలు మీకు ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళని లేదా అనుభవజ్ఞుల్ని తెలుసుకోవడం వలన మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక kumbarasi వారి జీవితంలో ప్రశంసలు అందుతాయి. అనుకోని విధంగా అద్భుతాలు జరుగుతాయి. ఫోన్ కాల్స్ రూపంలో వీరికి అదృష్టకారంగా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు మీకు అన్నీ కూడా నచ్చినాయని నేను అనుకున్నాను. కాబట్టి మీకు గనుక ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా నొక్కండి. ఈరోజు ఆహారం కూడా మీరు చాలా జాగ్రత్తగా తీసుకుంటేనే మీకు హెల్త్ ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.